మొసాలపట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పట్టణ సీఐ రవి తెలిపారు. గత రెండు రోజుల క్రితం పట్టణానికి చెందినటువంటి వ్యక్తి సిబిఐ ఏటీఎంలో డబ్బులు తీయటానికి వెళ్ళగా అక్కడ గుర్తు తెలియని వ్యక్తి మోసం చేసి ఏటీఎం కార్డు మార్చి నలభై వేల రూపాయలు డ్రా చేశాడు. జమ్మికుంట నగరంలో బ్యాంకు మోసాలు, ఏటీఎం దొంగతనాలు జరుగుతున్న సందర్భంలో ప్రజలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండటంతో పాటు వారికి సంబంధించిన మొబైల్, ఏటీఎం పిన్ నెంబర్లు, ఓటీపీ, పాస్వర్డ్స్లు ఎవరికి షేర్ చేయకూడదన్నారు. అలాగే తెలిసిన వారికి కూడా ఏటీఎం కార్డులు ఇవ్వకూడదు. పిన్ నంబర్ రహస్యంగా ఉంచుకోవాలని సూచించారు. ఏటీఎం పిన్ ఎవరితోనూ పంచుకోకండి. పిన్ నంబర్ టైప్ చేస్తున్నప్పుడు కీప్యాడ్ను చేతితో కవర్ చేయండి. అనుమానాస్పద వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏటీఎం దగ్గర అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులను గమనించాలని, ఎవరైనా మీ సహాయం అవసరమని చెప్పినా లేదా సహాయం చేస్తామని చెప్పినా అప్రమత్తంగా అతి జాగ్రత్తగా ఉండాలని సీఐ సూచించారు.
జమ్మికుంట ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈ మధ్యలో మోసాలు చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. రీసెంట్గా మనకి ఏటీఎం కార్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత శ్రీధర్రావు అని చెప్పేసి అని మన జమ్మికుంట పట్టణంలో ఏటీఎంలో డబ్బులు క్యాష్ విత్డ్రా చేసుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఆయన జస్ట్ ఏజ్డ్ పర్సన్ కాబట్టి అతనికి హెల్ప్ చేస్తా అని చెప్పేసి అక్కడ ఉన్న లోకల్ ఒక పర్సన్ వచ్చేసి నేను మీకు సాయం చేస్తా అని చెప్పేసి మీ కార్డు ఇవ్వమని చెప్పేసి అంటే అతను చూడకుండా వెనకాల వెళ్ళేసి ఆ ఏటీఎం కార్డు చేంజ్ చేయడం జరిగింది. చేంజ్ చేసేసి అందులో పెట్టేసి మీ పిన్ నెంబర్ కొట్టమని చెప్పేసి అంటే అందులో పిన్ నెంబర్ కొట్టగానే ఆ కార్డు వేరే కాబట్టి దాంట్లో డబ్బులు రాలేదు. వెంటనే మీ ఏదో మిషన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆ కార్డు ఇచ్చేసి అతన్ని పంపించడం జరిగింది. తర్వాత అతని కార్డు ఎట్లాగో ఆ పిన్ నెంబర్ తీసుకున్నాడు కాబట్టి ఆ కార్డు యూజ్ చేసుకొని మళ్ళీ వేరే ఏటీఎం కూడా అతను అతను ఆ అకౌంట్లోకి వెళ్ళి నలభై వేలు డ్రా చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా ఏటీఎం కార్డుకి డబ్బులు వేసినప్పుడు ఏమైనా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ఏటీఎం కార్డు అడిగినా వాళ్ళకి పిన్ నెంబర్ అడిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పకూడదండి. ఇలాంటి మోసాలకు గురి కావద్దని కోరుకుంటున్నాను. Thank you.